ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న గ్రామంలో రమణన్ అనే దయగల రైతు ఉండేవాడు. అతను తన భార్య సీత, ఇద్దరు పిల్లల కోసం అవిశ్రాంతంగా పనిచేసేవాడు. కానీ జీవితం ఒక నిత్య సంగ్రామంలా ఉండేది. వారి చిన్న భూమి నుండి తక్కువ పంట వచ్చేది, తినడానికి కూడా సరిపోయేది కాదు. పిల్లలు రవి మరియు రాణి తరచుగా ఆకలితో పడుకునేవారు. వారి బట్టలు పాతవి మరియు చిరిగిపోయినవి. రమణ్ మరియు సీత తమ పిల్ల భవిష్యత్తు గురించి ఆందోళన చెందేవారు. వారికి ఏమి జరుగుతుంది? ఒక కష్టతరమైన రోజున రమణ్ తమ చిన్న గుడిసె వెలుపల కూర్చున్నాడు. ఆందోళనతో అతని హృదయం బరువెక్కింది. దుమ్మములో ఆడుకుంటున్న తన పిల్లలను చూశాడు. వారి నవ్వు తనకు మంచి జీవితాన్ని ఇవ్వలేకపోవడం బాధాకరమైన జ్ఞాపకంగా ఉంది. వారి విధిని మార్చడానికి ఏదైనా చేయాలని అతనికి తెలుసు. అతను తన కుటుంబాన్ని చాలా ప్రేమించాడు మరియు వారికి శుభ సంతోషాలతో కూడిన జీవితాన్ని కోరుకున్నాడు. ఆ రాత్రి రమణ్ తనకు మరియు తన కుటుంబానికి ఒక మాటిచ్చాడు. అతను ఇంతకు ముందు కంటే ఎక్కువగా కష్టపడి పని చేస్తాడు. ఎంత కష్టమన్నా వారి జీవితాలను మెరుగుపరచడానికి ఒక మార్గాన్ని కనుగొంటాడు. మరుసటి రోజు ఉదయం రమణ సమీప పట్టణానికి బయలుదేరాడు. కొత్త కర్మాగారాలు తెరుచుకుంటున్నాయని, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని అతను విన్నాడు. ఆశతో కూడిన హృదయంతో కానీ అనిశ్చితమైన అడుగులతో అతను ఈ కొత్త ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతను ఒక వస్త్ర కర్మాగారంలో పని దొరికింది. పని కష్టం, గంటలు ఎక్కువ, జీతం తక్కువ, కానీ రమణన్ కష్టపడి పని చేశాడు. ప్రతి సాయంత్రం అతను అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చేవాడు, కానీ దృఢ సంకల్పంతో ఉండేవాడు. తన సంపాదనలో ఎక్కువ భాగాన్ని తన కుటుంబానికి పంపేవాడు. తన ప్రాథమిక అవసరాల కోసం కొద్ది మొత్తాన్ని మాత్రమే ఉంచుకునేవాడు. సీత కూడా పట్టణంలో ఇంటి పనిలో పని దొరికింది. రమణ్ మరియు సీత తమ పిల్లలకు చదువు చెప్పించాలని నిశ్చయించుకున్నారు. పేదరికాన్ని అధిగమించడానికి చదువు కీలకమని వారు నమ్మారు. వారు రవి మరియు రాణిలను స్థానిక ప్రభుత్వ పాఠశాలకు పంపారు. పిల్లలు ప్రతిరోజు చాలా మైళ్ళు నడిచి పాఠశాలకు వెళ్లేవారు. తమ తల్లిదండ్రుల త్యాగాలను తెలుసుకొని వారు శ్రద్ధగా చదువుకున్నారు. వారి చుట్టూ ఉన్నవారు కూడా వారికి సహాయం చేశారు. రమణ్ మరియు సీత పనిలో ఉన్నప్పుడు పొరుగువారు పిల్లల సంరక్షణలో సహాయం చేశారు. పిల్లలు చదువులో రాణించడానికి ఉపాధ్యాయులు అదనపు మద్దతు అందించారు. ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ రమణ్ మరియు సీత తమ పిల్లలకు మంచి భవిష్యత్తును కలలు కంటూ తమకు వీలైన ప్రతి రూపాయిని ఆదా చేశారు. సంవత్సరాలు గడిచాయి, కష్టాలు మరియు త్యాగాలతో నిండి ఉన్నాయి. రవి మరియు రాణి చదువులో రాణించారు. రవి నగరంలో ఇంజనీరింగ్ చదవడానికి స్కాలర్షిప్ పొందాడు. రాణి కూడా ఉన్నత చదువులు కొనసాగించి ఉపాధ్యాయురాలిగా మారింది.
తమ పిల్లలు విజయవంతమయ్యే మార్గంలో ఉన్నందున రమణ మరియు సీత చివరకు ఉపశమనంతో ఊపిరి పీల్చుకున్నారు. వారు తమ మాటను నిలబెట్టుకున్నారు. వారి పిల్లల విజయం వారికి ఆర్థిక స్థిరత్వాన్ని మాత్రమే కాకుండా అపారమైన గర్వం మరియు ఆనందాన్ని కూడా తెచ్చిపెట్టింది. వారు ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్నారు, వారి కష్టానికి మరియు పట్టుదలకు నిదర్శనం. వారి కప్ వారి గ్రామానికి స్ఫూర్తిగా మారింది. దిచ్చ సంకల్పం మరియు ప్రేమగల సమాజ మద్దతుతో అత్యంత క్లిష్ట పరిస్థితులను కూడా అధిగమించవచ్చు.